హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to L K channel. Friends చూస్తే ఈ రోజు మనకు చూస్తే మంచి క్వాలిటీలో ఉండే ఎద్దులు కానీ, దేశీయ దూడలు కానీ, తరుపులు కానీ దీనికి సంబంధించి మనం అయితే మార్కెట్లో వీడియోలు చేస్తున్నామండి. సో అన్నీ కూడా ఎక్సలెంట్గా అయితే వచ్చినాయి ఈ రోజు వీడియోలో. సో చూద్దాం రేట్లు చిన్న దూడలు కానీ పెద్ద ఎద్దుల వరకు అయితే మనం మార్కెట్లో వీడియోలు చేస్తున్నాం. అడ్రస్ మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ చిత్తూరు డిస్టిక్ punganuru. ఇక్కడ ప్రతి ఒక్క బుధవారం అనేది ఉదయం ఐదు గంటలకు మార్కెట్ స్టార్ట్ అవుతుంది. సో ఈ వీడియో మనం దూడలు, ఎద్దులు దూడలకు సంబంధించి అయితే మనం మాట్లాడతాం, రేట్లు ఎట్లా పోతున్నాయి అనేసి చాలా మంది అడుగుతున్నారు అనమాట. ఇట్లాంటి దూడలు, చిన్న దూడలు కానీ ఒక రకమైన ఎద్దులు కానీ రేట్లు చూపించండి అన్న అనేసి. సో ఇక్కడ చూసా స్టార్టింగ్ ముప్పై నలభై వేలతో స్టార్ట్ అయితే లక్ష ముప్పై, లక్ష యాభై, రెండు లక్షల వరకు అయితే రేట్లు అయితే ఉంటాయండి. సో చూడొచ్చు, ఇవన్నీ కూడా ఎద్దులు వ్యాపారాలు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా చాలా వరకు అయితే కనుక్కున్నా. ఆల్రెడీ రెండు మూడు వీడియోలు చేసాం ఎద్దులకు సంబంధించి. దాని తర్వాత ఇంకో వీడియో చేద్దాం. అన్నగారు దూడలే కదా ఇవి, పల్లెలే కదా? చూడొచ్చండి, ఇవి దూడలండి. ఇంత ఒక సంవత్సరం మీద ఒక మూడు నెలలు నాలుగు నెలలు జరిగిండొచ్చు. సో మంచి రెండు కూడా ఈ ఈక్వల్గా ఉన్నాయి, రెండు కూడా సమానంగా ఉన్నాయి. రంగులు కానీ తల కానీ తలకట్టు కొమ్ము అంతా కూడా బాగున్నాయి. ఎంత చెప్తారన్నా? డెబ్బై ఐదు, సెవెంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తారండి జత మీద. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. అప్పుడు ఒక్కొక్కటి మనకి ముప్పై ఐదు ముప్పై ఏడు వేల రూపాయలు ఆ విధంగా చెప్తారు. చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది, తగ్గింపు ధరలు అనేటివి ఉంటాయండి. చూసుకోవచ్చు. సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఎలుబత్తి అంజు రూపాయలు చెప్తారు. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారన్నా? గుండుపల్లి. గుడిపల్లి ఎక్కడన్నది? వీటి నుంచి ఎంత దూరం వస్తుంది? ఇరవై కిలోమీటర్ వస్తుంది. వ్యాపారమే కదా మీదే? ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారా మీరు? ఫోన్ నెంబర్ లేదా? ఓకే. సో గుడిపల్లి అంట అన్నదే. మీ పేరన్నా? సుధాకర. ఓకే అన్న, గుడిపల్లి సుధాకర్ అండి. సో ఎవరైనా కావాలంటే వాళ్ళనైతే మీరు అయితే ఇంటికి పోయి కూడా పోవచ్చు అనమాట. సో ఈ దూడలు అయితే డెబ్బై ఐదు వేలు చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు, తగ్గింపు ధరలు అనేటివి ఉంటాయండి. సో దాని తర్వాత ఏడో జత అయితే ఉంది. సో ఈ ఫీమేలా మేల క్వాడేలే అండి, ఇవి కూడా క్వాడి దూడలే. సో ఇందాక మనం ఒక ఫీమేల్ జత కూడా చూసాము. ఆ జత అయితే ఎయిటీ ఫైవ్ థౌసండ్ చెప్పారు. ఇవైతే ఫీమేల్ ఆవు తరుపు దూడలు అనమాట. సో దాని తర్వాత చూద్దాం, ఇక్కడ అయితే మనకు బేరాలు జరుగుతుంది. ఇవి చిన్న దూడలు, ఇవన్నీ కూడా చిన్న దూడలు అండి. ఈ ఏరియాలో చిన్న దూడలు అయితే ఉంటాయి. సో దాని తర్వాత ఇంకా పోను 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 పెద్ద పెద్ద ఎద్దులు క్వాడీలు అనేటివి కూడా ఉంటాయి అనమాట. సో దాని తర్వాత ఈ లాస్ట్లో ఒక జత అయితే ఉంది. సింగిల్ సింగిల్ కడదాం ఇవి. అన్నగారు జత ఇవి సపరేట్ సపరేటా? సపరేట్. దీని ఇది ఇచ్చి ఏం చెప్తారన్న? ఇది ఇరవై ఐదు, ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తారండి దీన్ని. ఈ సింగిల్గా మనం చూసుకుంటే దీనికి జత లేదు. సో ఒకటే అయితే ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తారండి. సో దేశీయ పాడి దూడండి, అంతా కూడా సంవత్సరం మీద ఒక రెండు మూడు నెలలు జరిగి ఉండొచ్చు. ఇంకా పళ్ళు వేయలేదు. సో ఇంకా ఒక పళ్ళు వేసేదానికి ఆరు నెలలు పడుతుంది కదా. ఓకే, ఆరు నెలలు అయితే పడుతుంది అంటున్నాడు. పళ్ళు వేసేదానికి ఇరవై ఐదు వేల రూపాయలు, ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే దీని అయితే చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుందండి. చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ తగ్గించి వ్యాపారం చేసుకోవచ్చు. ఇరవై అట్లా బేరం చేసుకోవచ్చు. మీరు మీరు బేరం చేసేదాన్ని బట్టి కాస్త తగ్గింపు అనేది ఉంటుందండి. అదేనా?
ఇరవై ఐదు. అది కూడా ఇరవై ఐదు వేలు చెప్తారండి. సో ట్వంటీ ఫైవ్ థౌసండ్ దాన్ని చెప్తారు. అది వచ్చి ఎర్ర రంగులో అయితే ఉంది. అది కూడా సంవత్సరం మీద ఒక రెండు మూడు నెలలు జరిగి ఉండొచ్చు. ఇంకా ఒక నాలుగైదు నెలలు కనుక చెప్తే కన్నా అది పల్లేస్తుంది అనమాట. సో ఇప్పుడు రెండు కలిపితే యాభై వేలు చెప్తారు. సో సింగిల్ సింగిల్ గా మీరు సపరేట్ సపరేట్ తీసుకుంటే ఒక్కొక్కటి ఇరవై ఐదు వేల రూపాయలు అని చెప్తారండి. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది, తగ్గింపు ధర చేసుకోవచ్చు అనమాట. ఎక్కడి నుంచి వచ్చారన్నా? ఇక్కడ మద్దనపల్లినా? ఓకే, దగ్గర ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది ఇటు నుంచే? మూడు కిలోమీటర్లు వస్తుంది. మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తే మీరు ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. నా eight one zero six seven double one five six. Okay, మీ పేరేనా? ఫైవ్ సిక్స్ జీరో లాస్ట్లో. ఓకే, మీ పేరు? వెంకటేష్. సో అన్న పేరు వెంకటేష్ అండి. punganuru లోకలే, మూడు కిలోమీటర్లు వస్తుంది. సో అలా ఎవరైనా కావాలంటే వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వచ్చు. Wow super. ఇక్కడ ఒక జత వచ్చేయండి, ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. సో ఈ జత దూడలు ఏం చెప్తారో కనుక్కుందాం. సో చాలా మంది దూడలు అడిగితే ఈ వారం అయితే ఎక్సలెంట్ గా ఉండే వీడియోలు అయితే మనకు వస్తాయి అనమాట. సో ఈ జత ఏం చెప్తారో కనుక్కుందాం. అన్నగారు మీయే కదనా? అన్న మీయేనా? ఓకే, ఈ జత ఏం చెప్తారన్నా? యాభై రెండు వేలు చెప్తారు. ఓకే, ఈ జత మీద వచ్చి యాభై రెండు వేలు అయితే చెప్తారండి. చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా తగ్గుతుంది, వ్యాపారం తగ్గింపు వ్యాపారం చేసుకోవచ్చు అనమాట. యాభై రెండు వేలు అయినప్పుడు ఒక్కొక్కటి మనకు దగ్గర దగ్గర ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు వేల రూపాయలు అని చెప్తారు, కానీ తగ్గింపు అనేది ఉంటుంది. అంటే సంవత్సరం మీద ఒక నెల ఇటు అటు ఉండొచ్చు. సో ఇంకా ఒక ఆరు నెలలు పోతే కన్నా పళ్ళు వేస్తాయి అనుకుంటా. ఈ జత అయితే బాగున్నాయి, చూసుకోవచ్చు. రెండు చిన్న దూడలే, ఒక మూడున్నర అడుగు నాలుగు అడుగులు లోపలైతే ఉంటాయండి ఈ దూడలు. సో ఈ జత కూడా యాభై రెండు అని చెప్తారు. మళ్ళీ ఒకసారి నెంబర్ చెప్పండి అన్న మీదే, మళ్ళీ చెప్పండి. Eight one zero six seven double one five six zero. ఓకేనా, thank you. So అన్న నెంబర్ వీడియోలో వచ్చినా మీకు ఎట్లాంటి దూడలు ఎవరన్నా కావాలి అనుకుంటే అన్ననైతే కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే అండి. సో దాని తర్వాత చూద్దాం. ఈ విధంగా కూడా దూడలు అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా దూడలే అని చెప్పుకోవాలన్నమాట మనము. సపరేట్గా ఒక్కొక్క దూడ మీకు ఏదైనా ఇంటికాడ ఒకటి ఉంటే కనుక దాని జతల్లోకి ఏదన్నా కూడా దొరికేటివి కూడా ఉంటాయి అనమాట. ఏడో రెండు జతలు అయితే ఉన్నాయి. అన్నగారు ఎంత చెప్తారన్న ఈ జత ఎంత చెప్తారన్న? యాభై ఐదు. ఆపక జత అన్న నలభై ఐదు. ఓకే, ఈ జతను చూసుకుంటే మనకు ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ఎన్ని చెప్తారండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. ఇవి కూడా దూడలే, ఇంకా పళ్ళు వేసి ఉండవు. సో పాల పళ్ళతోనే ఉంటాయి అనమాట. ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ యాభై ఐదు వేల రూపాయలు చెప్తారు. అప్పుడు ఒక్కొక్కటి మనకు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అట్లా చెప్తారు కానీ సో తగ్గింపు అనేది ఉంటుందండి. ఇవి వచ్చి నలభై ఐదు చెప్తారు, ఫార్టీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తారన్నమాట ఈ జతని. సో దీంట్లో ఒకటి వచ్చి ఒక రంగు ఉంది, దాంట్లో ఒక రంగు ఉంది. అవి సపరేట్ సపరేట్గా కూడా అమ్ముతారనమాట. దీంట్లో విడదీయరు, ఎందుకంటే ఈ జత మీద ఉన్నట్టు తీయరు. సో ఇవైతే సపరేట్ సపరేట్గా తీస్తారు. నలభై ఎనిమిది ఇప్పుడు ఒక్కొక్కటి ఇరవై వేలు ఆ విధంగా చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుందండి. సో దాని తర్వాత ఏడో ఒకటి ఉంది, ఇది ఎర్రది, ఇది కూడా సపరేట్గా ఉంది, ఇది కూడా దీన్ని కూడా సపరేట్గా ఇస్తారండి. వ్యాపారమే కదన్నా మీరు? ఫోన్ నెంబర్ చెప్దాం మీదే. ఫోన్ నెంబర్ లేదా? గుర్తులేదా? ఓకే చెప్పండి అన్న.
Eight one four seven one zero two six one eight Guttipalli tomato
Eight one four seven one zero two six one eight. ఎవరన్నా?
ములబాగలో. ఈ నుంచి ఎన్ని కిలోమీటర్ వస్తుంది? ఇరవై ఐదు కిలోమీటర్స్. మీ పేరేనా? నాగరాజు. సో అన్న నెంబర్ వీడియో ఇచ్చినండి. సో మీకు ఎవరైనా కావాలనుకుంటే ఇట్లాంటి దూడలు కానీ ఇట్లాంటి దూడలు కానీ కంటిన్యూ వ్యాపారం చేస్తున్నారు కాబట్టి మీరు ఎవరైనా కావాలనుకుంటే వాళ్ళనైతే కాంటాక్ట్ అవ్వచ్చు. సో అన్న ఓ జత పట్టుకున్నాడు, ఈ జతను ఏం చెప్తారు కనుక్కుందా అన్న. పల్లేసినాయి ఇవే? ఎన్ని బళ్ళు అన్న? రెండు బళ్ళతో ఉన్నాయి. చూడొచ్చండి, ఇవి అయితే రెండు బళ్ళతో అయితే ఉంటాయని చెప్తున్నాడు. సో రెండు జత మీద అయితే అమ్మకానికి అయితే పెట్టారు. జత ఎంత చెప్తారన్న? అరవై ఐదు, సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం అని చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుందండి. అరవై ఐదు వేలు చెప్తున్నాడు. అప్పుడు ఒక్కోటి మనకి ముప్పై మూడు ముప్పై రెండు అట్లా చెప్తారండి. సో చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ తగ్గింపు అనేది ఉంటుందండి. సో చెప్పింది ఎక్కడ ఫిక్స్ రేట్ లేదు కాబట్టి తగ్గించి వ్యాపారం చేసుకోవచ్చు అనమాట. సో ఈ జతనైతే చూస్తాను కదా, ఈ నెంబర్ అయితే అన్న నెంబర్ అయితే వీడియోలో వచ్చినాడు. మీకు ఎవరైనా కావాలనుకుంటే వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వచ్చు. దాని తర్వాత ఇక్కడ బేరం జరుగుతున్నట్టుంది. ఎంత అడిగినారు, ఎంత చెప్తారో కనుక్కుందాము. అన్నగారు ఎంత చెప్పారన్న దీన్ని? కొనుక్కున్నారు. Okay, very good. ఎంత ఎంత కొన్నారన్న?
ముప్పై ఏడున్నర.
ముప్పై ఏడున్నర. పల్లె విధంగా పాల బలతో అయితే ఉందంటే దూడ దూడ చూసుకోవచ్చు. ముప్పై ఏడున్నర, thirty seven thousand five hundred రూపీస్కి అయితే కొన్నారట. ఈ దూడని చూసుకోవచ్చని అంతా కూడా నడిపించి ఎంత చూసుకుంటా అంటారు నడక అంతా కూడా ముప్పై ఏడు వేల ఐదు వందలకి దాన్ని అయితే కొన్నారట. ఓకే అండి, దాని తర్వాత చూద్దాం. ఇక్కడ రెండు దూడలు అయితే ఉన్నాయి, ఇవి కూడా కొని కట్టేసినట్టు ఉన్నారు అనమాట. సో దాని తర్వాత చూస్తే మనం ఇక్కడ ఒక జత ఉంది, రెండు మూడు జతలు ఉన్నాయి. ఇవి చూసినామంటే మనకు కంప్లీట్ అయిపోతుంది ఈరోజు మార్కెట్. అన్న పళ్ళు వేసినాయన్నా అవి? రెండు బళ్ళతో ఉన్నాయి. ధర ఎంత చెప్తానన్నా? ఒకటి ఇరవై, లక్ష ఇరవై వేలు చెప్తారండి. సో రెండు బళ్ళతో అయితే ఉన్నాయని చెప్తారు, చూసుకోవచ్చు. లక్ష ఇరవై వేలు చెప్తారండి. వ్యాపారం అనేది ఉంటుందండి. వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు, ఒక లక్ష ఇరవై ఐదు రూపాయలు చెప్తారు. చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. చెప్పింది ఎక్కడ ఫిక్స్డ్ రేట్లు కాదు కాబట్టి తగ్గింపు ధర వ్యాపారం చేసుకోవచ్చు. అప్పుడు ఒక్కొక్కటి మనకు అరవై ఆ విధంగా చెప్తారండి. చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ తగ్గుతాయి. దాని తర్వాత ఎడంగో జత ఉంది. ఈ జతను ఏం చెప్తారో కనుక్కుందాం. దాని తర్వాత ఒకటి సింగిల్గా ఉంది, ఆ సింగిల్గా ఉండి వ్యాపారం జరుగుతుంది. దాన్ని అడిగేసి వద్దాం మనము. చూసుకోవచ్చు, దీని అయితే వ్యాపారం జరుగుతుంది ఇది. సో దీన్ని జత వేసుకుంటే మంచి జత అవుతుంది. ఇది వచ్చి దేశీయ క్వాడి అనమాట. చూసి చూడ ఎట్లా వస్తుంది ఇది. భయపడుతుంది. బేరం జరుగుతున్నట్టు. ఎంతకైందన్నా? అయిపోయిందా? ఉండదా? అయిపోయిందా? ఎంత చెప్తాను రా? భద్రం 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 దూరం. సో దాన్ని రే బేరం జరుగుతుందండి. సో దాని తర్వాత చూద్దాం. ఇక్కడైతే ఒకటి చెక్ చేసుకుంటారు ఒక జతనే. చూద్దాం ఎన్ని బళ్ళతో అవుతా ఉన్నాయి. ఎన్ని బళ్ళ మీద ఉన్నాయన్నా? రెండు బళ్ళతో ఉన్నాయి. చూడొచ్చండి, రెండు కూడా రెండు బళ్ళు రెండు బళ్ళు చెప్తారు. ధర ఎంత చెప్పారన్నా? సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదు వేల రూపాయలు అని చెప్తారని చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. జత మీద రెండు కలిపి డెబ్బై ఐదు వేలు అని చెప్తారు. సో తగ్గింపు అనేది ఉంటుందండి. సో ప్రజెంట్ అనేది మనం punganuru మార్కెట్లో వ్యాపారానికి అయితే ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారన్నా? పలమనేరు. ఓకే, మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తామన్నా? Nine zero five two six five two eight four three. మీ దగ్గర ఇట్లాంటి విధంగా ఉంటాయి.
ఇది ఓని వ్యాపారం చేస్తారా చేయరా? వ్యాపారం రైతులేనా? సో వాళ్ళ నెంబర్ అయితే వీడియోలో వచ్చినండి. సో ఈ జత అనేది అమ్మకానికి అయితే ఉంది. సో మీరు ఎవరైనా కావాలంటే వాళ్ళనైతే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట ఈ జతనే. సో అది వచ్చే వ్యాపారం జరుగుతుంది, దాన్ని వచ్చి మళ్ళీ తర్వాత అడుగుతాము. సో ఈడ ఇంకో జత ఉంది, ఈ జతను కనుక్కొని పోదాము. ఈ జత చూసుకుంటే అడిగితే మనకు కంప్లీట్ అవుతుంది. అయ్యా పళ్ళేసాయా? ఎన్ని పళ్ళు? అది నాలుగు బళ్ళు, ఇది రెండు బళ్ళు. ఓకే, సో చూసుకోవచ్చండి, ఒకటి రెండు బళ్ళు, ఒకటి నాలుగు బళ్ళతో ఉండేది చెప్తాను అనమాట. ఎంత చెప్పారు రేటు? లక్ష ఐదు వేలు, వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ అని చెప్తారండి. చెప్పడం జత మీద వ్యాపారం చేసుకోవచ్చు. సో లక్ష ఐదు వేలు, ఒక లక్ష ఎత్తి అంజారు రూపాయలు చెప్తారు కానీ తగ్గింపు అనేది ఉంటుందండి. సో చూసుకోవచ్చు ఈ జతనే, ఒకటి నాలుగు బళ్ళు, ఒకటి రెండు బళ్ళతో అయితే ఉన్నాయని చెప్తారు. దూడలు అయితే బాగున్నాయి అనమాట. ఒకటి దూడ, ఒకటి ఎద్దు అని చెప్పొచ్చు. కానీ సైజులో మాత్రం ఈక్వల్ టు రెండు ఒకటిగానే ఉన్నాయి అనమాట. సో అదే అండి, ప్రజెంట్ మన punganuru మార్కెట్లో ఉన్న వాడిలు ఎద్దులు చాలా మంది అడుగుతున్నారు కాబట్టి నాలుగు వీడియోలు చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాలుగు వీడియోలు చూసుకోండి, చెక్ చేసుకోండి. సో మీకు ఫ్రెండ్ సర్కిల్లో ఎవరికైనా ఉంటే వాళ్ళకు కూడా పంపించండి. సో వాళ్ళు కూడా ఏదన్నా తెలుసుకొని పట్టుకునే దానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఓకే అండి, thank you.